ప్రభుత్వ పాఠశాలల్లోని విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించి అస్వస్థతకు గురికాకుండా ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకోవాలని ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి గజ్జల శ్రీకాంత్ కోరారు. ఎస్ఎఫ్ఐ karimnagar జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలలో ఫుడ్ పాయిజన్ ఘటనపై ప్రభుత్వం స్పందించాలని కోరుతూ కళ్లకు గంతలు కట్టుకుని నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా శ్రీకాంత్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు రోజు రోజుకు మధ్యాహ్న భోజనం వికటించి అస్వస్థతకు గురై ప్రాణాలు వదులుతున్నారని, అయినా ఈ ప్రభుత్వం కనీసం స్పందించకపోవడం చాలా బాధాకరమన్నారు. మధ్యాహ్న భోజన సమయంలో విద్యార్థులకు కనీసం పౌష్టికాహారం అందించడం లేదన్నారు. ప్రభుత్వ పాఠశాలలో పేద, మధ్యతరగతి, బడుగు, బలహీన వర్గాల పిల్లలు మాత్రమే విద్యను అభ్యసిస్తారని తెలిసి ప్రభుత్వం ఎందుకు ఆ విద్యార్థులపై చిన్నచూపు చూస్తుందని ఆయన ప్రశ్నించారు. ప్రభుత్వ పాఠశాలలు అనేక సమస్యల వలయంగా మారుతున్నాయన్నారు. ఇప్పటికీ అనేక పాఠశాలల్లో కనీసం మరుగుదొడ్లు, స్కావెంజర్లు, త్రాగునీరు సౌకర్యం లేక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు మధ్యాహ్న భోజనానికి అధిక నిధులు కేటాయించాలన్నారు. అస్వస్థతకు గురైన విద్యార్థులకు మెరుగైన వైద్యం అందించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు కంపెల్లి అరవింద్, జిల్లా ఉపాధ్యక్షులు ఇషాక్, జిల్లా కమిషన్లో గట్టు ఆకాష్, రాకేష్, సందేశ్, నాయకులు పవన్, విశ్వక్, శివ ఉదయ్, వరుణ్, మధు తదితరులు పాల్గొన్నారు.
దాదాపుగా ఈ రాష్ట్రంలో 49 మంది విద్యార్థులు చనిపోయిన పరిస్థితి ఉన్నది. కాబట్టి తక్షణమే రాష్ట్రంలో ఫుడ్ పాయిజన్ జరిగిన ఘటనలపైన సమగ్ర విచారణ జరిపించాలని, అదేవిధంగా ఈ రాష్ట్రంలో నాసిరకమైన భోజనం ఈరోజు హాస్టల్ విద్యార్థులకు, పాఠశాల విద్యార్థులు అందిస్తున్నారు. ఇవన్నీ విద్యార్థులకు పౌష్టికాహారమైన భోజనం అందించాలని ఈరోజు వామపక్ష విద్యార్థి సంఘ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు ఈ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలల యొక్క విద్యా వ్యవస్థ ఈరోజు అస్తవ్యస్తంగా మారింది. ఈ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలు కానీ దాంతోపాటు ప్రభుత్వ విద్యా రంగాన్ని కనీసం సమీక్ష చేద్దామంటే ఈ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి లేని పరిస్థితి ఈ రాష్ట్రంలో కనిపిస్తున్నది. కాబట్టి తక్షణమే వీళ్ళు సంవత్సరం యొక్క సంబరాలు చేసుకుంటారు, కానీ సంవత్సరంలో విద్యా వ్యవస్థ ఏ విధంగా ఉందని కనీసం సమీక్ష చేద్దామంటే విద్యాశాఖ మంత్రి లేడు.